విద్యార్థినులతో నీళ్లు మోయిస్తున్న జేఎన్టీయూ యాజమాన్యం. విద్యార్థినులతో నీళ్లు మోయిస్తున్న జేఎన్టీయూ యాజమాన్యం. మహబూబాబాద్ జిల్లాలోని జేఎన్టీయూ కాలేజ్లో తాగడానికి, స్నానాలు చేయడానికి నీళ్లు లేవు. అయితే జేఎన్టీయూ యాజమాన్యం మాత్రం విద్యార్థినులతో నీళ్లు మోయిస్తున్నారు. కాగా తాగడానికి, స్నానాలు చేయడానికి నీళ్లు లేకపోవడంతో బయట నుంచి విద్యార్థినులు నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఇలా వాళ్ళు బయట నుండి నీళ్లు తెచ్చుకుంటున్న టైంలో అబ్బాయిలు చూస్తున్నారని, టీజింగ్ చేస్తున్నారని అధికారులకు ఎన్నిసార్లు విద్యార్థులు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో వారంతా కలిసి కళాశాల ముందు ధర్నా చేశారు.
JNTU Mahabubabad college sir. JNTU Mahabubabad college sir. నా పేరు భార్గవి సార్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. మార్నింగ్ నుంచి మేము water కూడా తాగలేదు. స్నానాలకి, బ్రషింగ్స్కి ఆ water అసలు లేవు సార్. అక్కడ నుండి మాకు మోపిస్తున్నారు. గర్ల్స్ అండ్ మేము మోయలేం కదా సార్. మళ్ళీ అక్కడ ట్రైబల్ వాళ్ళు బాయ్స్ ఉన్నారు సార్. మాకు అక్కడ అన్కంఫర్ట్గా ఉంది తీసుకురావడానికి. మళ్ళీ చాలా ఫెసిలిటీస్ కూడా లేవు సార్ కాలేజ్లో.
మీ అధికారులకు చెప్తే ఏమన్నా మీ కాలేజీ సిబ్బందికి
వాళ్ళు ఏం స్పందించడం లేదు సార్.
అట్లా చెప్పు.
సాల్వ్ చేస్తామని చెప్తున్నారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు సార్.